Hello friends, welcome back to our channel. కాయిన్లు పాతవయ్యే కొద్దీ వాటికి గుర్తింపు విలువ పెరుగుతూ ఉంటుంది. అయితే అన్ని కాయిన్లకు అలాంటి గుర్తింపు రాదు. సపోజ్ ఏదైనా పాత కాయిన్పై అరుదైన అమ్మవారి బొమ్మ లేదంటే ఎక్కడ ఏ కాయిన్పై కనిపించని బొమ్మ ఉంటే అలాంటి కాయిన్కు తిరుగులేని గుర్తింపు విలువ ఉంటాయి. అలాంటి ఒక కాయిన్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 30 ఏళ్ల క్రితం తయారు చేసిన సుభాష్ చంద్రబోస్ కాయిన్ కోల్కతా మింట్ ద్వారా 1997లో విడుదల చేయబడింది. ఈ 2 రూపాయల కాయిన్ సుభాష్ చంద్రబోస్ 100 సంవత్సరాల జన్మదిన సందర్భంగా విడుదల చేయబడింది. ఈ కాయిన్ రాగి మరియు నికెల్ మిశ్రమంతో తయారు చేయబడింది. ఈ కాయిన్ బరువు 6 గ్రాములు. కాయిన్ రూపకల్పన గురించి మాట్లాడితే కాయిన్ యొక్క ఒక వైపున అశోక స్తంభం చిత్రాన్ని చూడగలరు మరియు 2 రూపాయలతో పాటుగా భారతదేశం అని వ్రాయబడి ఉంటాయి. అశోక స్తంభం కింద సత్యమేవ జయతే అని రాసి ఉంటుంది. కాయిన్కు మరోవైపు మీరు సుభాష్ చంద్రబోస్ చిత్రాన్ని కూడా చూడొచ్చు. మీరు కాయిన్ యొక్క కింది భాగంలో ఇంగ్లీష్లో రాసిన సుభాష్ చంద్రబోస్ శతాబ్ది మరియు సుభాష్ చంద్రబోస్ జన్మ శత జయంతి అని కూడా చూడొచ్చు. ఇంటి నుంచి ఈ కాయిన్ విడుదల చేసినట్లు అక్కడ ఉంటుంది. 1996లో విడుదలైన ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే ఈ రోజు మీకు 5,000 రూపాయల వరకు ధర లభిస్తుంది. కాబట్టి మీరు కూడా 1996 నాటి ఈ కాయిన్ కలిగి ఉంటే భవిష్యత్తులో దాని ధర మరింత పెరగవచ్చు. కాబట్టి దాన్ని సురక్షితంగా ఉంచండి. ఇదిలా ఉంటే 17వ శతాబ్దం నాటి అత్యంత అరుదైన వెండి కాయిన్, అందులోనూ అమెరికా విప్లవానికి ముందు నాటిది, మరి ముఖ్యంగా అమెరికాలోనే తయారైంది. అంటే అమెరికా సంయుక్త రాష్ట్రాలుగా అమెరికా ప్రాంతం ఒక స్వతంత్ర దేశంగా ఆవిర్భవించక ముందు నాటిది ఒకటి మాత్రమే ఉంది. ఇన్ని ప్రత్యేకతలున్నాయి కాబట్టి ఆ చిన్ని కాయిన్ ఏకంగా 21.28 కోట్ల ధర పలికిందని స్టేక్స్ బోవర్స్ గ్యాలరీస్ వేలం సంస్థ ప్రకటించింది. తయారు చేసినప్పుడు దీని ముఖ విలువ 3 పెన్నీలు మాత్రమే. బోస్టన్ మింట్ ప్రారంభించిన కొద్ది వారాలకే 1652వ సంవత్సరంలో దీన్ని ముద్రించారు. కాయిన్కు ఒకవైపు న్యూ ఇంగ్లాండ్ అనే 2 అక్షరాలు మాత్రమే ఉన్నాయి. మరోవైపు రోమన్ అంకెల్లో 3 అని రాసి ఉంది. న్యూ ఇంగ్లాండ్ ప్రభ పెరుగుతోందని తెలియజేసేందుకు గుర్తుగా మొదట్లో కొన్నింటిని మాత్రమే ఇలా వెండితో ముద్రించారు. ప్రస్తుత మార్కెట్లో నికెల్ వెండి విలువల్లో లెక్కిస్తే దీని ధర కేవలం 1.03 అమెరికన్ డాలర్లు. చారిత్రక విశేషాలు ఉండటంతో దీనికి ఎక్కడా లేనంతటి విలువ వచ్చింది. నెదర్లాండ్స్లో 2016లో ఒక పేస్పోర్ట్ పెట్టెలో దీన్ని కనుగొన్నారు. దీంతో పాటు ఒక కవర్ ఉంది. దానిపై 1798 డిసెంబర్లో క్వీన్సీ కుటుంబానికి బోస్టన్ మింట్ నుంచి వచ్చిన సిల్వర్ టోకెన్ని అని మాత్రమే రాసి ఉంది. అయితే దీని విలువ తెలియని ఆ యజమాని దీని గురించి పట్టించుకోవడం మానేశారట. అయితే అరుదైన కాయిన్ వార్త అందరి నోట పడి చివరకు దీని మూలాల గుట్టు తెలుసుకునే పని మొదలైంది. అరుదైన కాయిన్ల ప్రయాణాలకు అరుదైన కాయిన్ల ప్రమాణాలను నిర్ధారించే స్వతంత్ర పీసీజీఎస్ విభాగం రంగంలోకి దిగి దీని విశిష్టతను ప్రపంచానికి తెలిసేలా చేసింది. అయితే గతంలోనూ ఇలాంటి ప్రయత్నం జరిగిందన్న విషయం పీసీజీఎస్ పరిశోధనలో తేలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.